లెజెండరీ నటుడు కోట శ్రీనివాసరావు భౌతిక కాయానికి మెగాస్టార్ చిరంజీవి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ నివాళులర్పించారు. కోట శ్రీనివాసరావు నివాసానికి వెళ్లి కుటుంబ సభ్యులను పరామర్శించి సానుభూతి తెలియజేశారు. విలక్షణ నటుడు కోట శ్రీనివాసరావు మృతితో తెలుగు సినీ ఇండస్ట్రీలో విషాదం నెలకొంది. స్టార్ హీరోలు, క్యారెక్టర్ ఆర్టిస్టులు, రాజకీయ ప్రముఖులు ఎంతోమంది ఆయనతో తనకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ భావోద్వేగానికి గురవుతున్నారు. మెగా బ్రదర్ చిరంజీవి, పవన్ కళ్యాణ్ కూడా ఆయనతో నటించిన సినిమాల గురించి, అనుబంధం గురించి గుర్తు చేసుకుంటూ సంతాపం ప్రకటించారు. ప్రాణం ఖరీదు చిత్రంతోనే ఆయన నేను సినీ కెరియర్ ప్రారంభించాం. ఆయన తర్వాత కొన్ని వందల సినిమాల్లో ఎన్నో విభిన్నమైన పాత్రలు పోషించి ప్రతి పాత్రలోనూ తనదైన విలక్షణ శైలితో అలరించి తెలుగు ప్రేక్షకుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు కోట శ్రీనివాసరావు. ఆయన మరణం సినీ పరిశ్రమకు తీరని లోటు అంటూ ట్వీట్ చేశారు చిరంజీవి. కోట శ్రీనివాసరావు గారితో మా కుటుంబానికి స్నేహబంధాలున్నాయి. అన్నయ్య తొలి చిత్రం ప్రాణం ఖరీదుతోనే కోట శ్రీనివాసరావు కూడా చిత్ర పరిశ్రమకు పరిచయం అయ్యారు. అలాగే నా మొదటి చిత్రం అక్కడమ్మాయి ఇక్కడబ్బాయిలోనూ ముఖ్యమైన పాత్రలో అలరించారు కోట. ఆ తర్వాత మేమిద్దరం కలిసి గోకులంలో సీత, గుడుంబ శంకర్, అత్తారింటికి దారేది, గబ్బర్ సింగ్ లాంటి చిత్రాల్లో నటించాం. కోట గారు చెప్పే డైలాగులకు, హావభావాలకు ప్రేక్షకుల్ని కట్టిపడేస్తాయని చెప్పాలి. ఇద్దరి నట ప్రస్థానం కూడా ప్రాణం ఖరీదుతోనే ప్రారంభమైంది. సుదీర్ఘమైన ఈ ప్రస్థానంలో ఆయనకు మాకు అనుబంధం ఎంతో పెరిగిపోయింది. ఆయన నటన సినిమాల్లో చూసి అద్భుతం అనుకోవడం వేరు, ఆయనతో కలిసి నటించే అనుభూతి వేరు. కోటగారితో షూటింగ్ ఉందంటేనే ఆ రోజు సెట్ అంతా సందడిగా మారిపోయేది. ఆయన చేయని క్యారెక్టర్లు, పలుకని యాసలు లేవంటే అతిశయోక్తి కాదేమో. అలాంటి మా కోట శ్రీనివాసరావు గారు లేరనే వార్త తట్టుకోలేకపోతున్నాం. ఆయన లాంటి విలక్షణ నటుడు తెలుగు తెరకి మళ్ళీ దొరకకపోవచ్చు. ఆయన మరణం సినీ పరిశ్రమకి భారీ నష్టమనే చెప్పాలి. ఆయన కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను అంటూ పవన్ కళ్యాణ్ చెప్పుకొచ్చారు.